ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్ చూద్దాం రండి. నేనైతే ఈరోజు వంకాయ ఎండు చేప కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఒక 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఎండు చేపలు, వంకాయలు అయితే ఆల్రెడీ కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నానండి. దీనికి ఒక 3 టమాటాలు తీసుకున్నాను. కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. దీంట్లో అయితే నేను కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ముందైతే ఎండు చేపలు ఫ్రై చేసుకుందాం మనం. ఎండు చేపలు అయితే ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. దీంట్లో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు. ఉల్లిపాయలు అయితే మనకి బాగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. దీంట్లో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, టమాటాలు కూడా బాగా మగ్గనిద్దామండి ఒక 2 మినిట్స్. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకుందామండి. వంకాయ ముక్కలను వేసేసుకున్నాం కదండి, మనకి త్వరగానే మగ్గిపోతుంది ఫ్రెండ్స్. వంకాయ మూత పెట్టేసుకుందాం. మనకి వంకాయ అయితే బాగా మగ్గింది కదండి. దీంట్లోనూ ఒక 2 స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి ఒకసారి కలుపుకుందామండి. మనకు కారం బాగా కలిసింది కాబట్టి ఇప్పుడు దీంట్లో నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. జస్ట్ 5 మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుందండి. లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం కొత్తిమీర. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక జస్ట్ ఒక 1 మినిట్ అయితే ఉంచుకుందామండి. కొంచెం దగ్గరగా ఎగరనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ వంకాయ ఎండు చేప కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారండి, చక్కగా చాలా బాగా వచ్చిందండి. రైస్లోకి అయితే వేడి వేడి రైస్లోకి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ కర్రీ అయితే. ఇలా ట్రై చేయండి, సింపుల్గా మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ అయితే. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.